నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Anaparthi నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో ముంతా తుఫాన్ ప్రభావంతో పరిచర్లు నేలమట్టమయ్యాయి. రైతులు భారీ నష్టాన్ని చవిచూశారు. ముఖ్యంగా కౌలు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అమలైన రైతు భరోసా కార్యక్రమం ద్వారా ప్రభుత్వం పంట నష్టాన్ని భర్తిస్తూ ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ను సక్రమంగా నిర్వహించేది. పంటల నష్టం కారణంగా అప్పుల ఊబిలో పడిన రైతులు కూడా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కౌలు రైతుల పంట నష్టానికి తగిన పరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని, రైతులకు భరోసా కల్పించండి. ఇన్సూరెన్స్ సాయం సమర్థవంతంగా అందించడం తక్షణ అవసరం. రైతుల కష్టాలను తగ్గించేందుకు, ఆర్థిక నష్టాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం ప్రాథమిక చర్యలు చేపట్టాలని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సభెల్ల కృష్ణారెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార సతీ హరిప్రసాద్ రెడ్డి, పోతుల వరప్రసాద్, బిక్కవోలు మండల వైఎస్ఆర్ కన్వీనర్ బొడ్డు ముత్యాలరావు, రొంగల అప్పాజీ, లపతి సత్యనారాయణ, పాలచర్ల అబ్బు, గండి వాసు, గొలగూరి సత్యనారాయణ రెడ్డి, మచ్చా బుజ్జి, కర్రి ఇస్రారెడ్డి, పడాల వీరరాఘవరెడ్డి, గోరపల్లి సీతారామయ్య, వంక సీను, నల్లమిల్లి సుబ్బారెడ్డి, మల్లెడి తాతకాపు, గోరపల్లి మల్లేష్, వెంకటేష్, మాడెం వీర్రాజు, కోసూరి శ్రీను, ఇల్లపు పెంటకోటి శ్రీను, పడాల దుర్గారెడ్డి, కర్రి మణికంఠ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులున్నారు.
కదండి. 12, ఇది మొత్తం 100 ఎకరాలు ఉంటుందండి టోటల్గా.
ఎలా ఉంటుందండి మొత్తం? మొత్తం మీ ఊర్లో నూటికి ఎన్ని ఎకరాలు పోయింటాయండి? ఊరు మొత్తం
నూటికి 70 ఎకరాలు పడిపోయిందండి, 80 ఎకరాలు పడిపోయిందండి.
నూటికి
80%.
80% సార్.
ఇప్పుడు అంత ఖర్చు అండి. ఇప్పుడు
ఇది తీసుకోవడానికి ఇబ్బంది, మళ్ళీ దీనివల్ల ఇబ్బంది.
బాగుంటే మిషన్ కటింగ్ చేసేద్దరండి. ఇంక ఇప్పుడు ఇది మిషన్ కట్ చేయదు, పూలే ఎక్కువైపోతాయి. ఈ లోపల మళ్ళీ ఏదన్నా చిన్నదో పెద్ద మళ్ళా వచ్చిందంటే ఇంకా ఇబ్బంది అయిపోద్ది.
ఈ గింజ అసలు పని చేయదు సార్. ఇంక ఇది కోసినా పని చేయదండి. మళ్ళీ మిషన్
ఫుల్ అయిపోద్ది
ఇప్పుడు గతంలో టోటల్ గా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా ఇన్సూరెన్స్ రైతు చెల్లించక్కర్లేకుండా ఆయనే చెల్లించాడు, అంతే కదండి? అంతే కదా.
ఊర్లో ఎలా ఉందంటే అండి, పన్ని కూడాను ఈ అవతల వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, మొన్న మిషన్లు వచ్చినాయండి. మిషన్లు వస్తే పంట మనోళ్ళే పోయింది, వాళ్ళు పోయకండి అని ఆఫీసర్.
మళ్ళీ అక్కడ అది కూడా ఉందా?
అది కూడా అండి, 100 ఎకరాలు వాళ్ళే.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పందలపాక గ్రామంలో నిన్న ఏర్పడినటువంటి తుఫాను ప్రభావం చేత నేలమట్టమైనటువంటి వరి చేలని పరిశీలించడం జరిగింది. పూర్తిగా పంట ఇంకా పూర్తిగా పరిపక్వానికి రానటువంటి చేలు నేలమట్టం అయిపోతే పూర్తి స్థాయిలో నష్టం ఏర్పడుతుందని ఆ రైతులందరూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే, రైతు కౌలు రైతు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఒక భరోసా ఇచ్చి కౌలుకు చేసుకునేటువంటి రైతుల్ని ప్రోత్సహించాడు. ఎలా? వాళ్ళు పంటకు గనక, వాళ్ళు వేసిన పంటకు గనక నష్టం వస్తే ఆ నష్ట నివారణ పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఇన్సూరెన్స్ వాళ్ళ తరఫున కట్టి దాన్ని ఈ క్రాప్ బుక్ చేసి ఆర్బీకే కేంద్రాల ద్వారా ఈ క్రాప్ బుకింగ్ ద్వారా ఏ రైతు ఎంత సాగుబడి చేశాడనేటువంటి దాని మీద ఒక అవగాహనతో చేసినటువంటి పరిస్థితి. అదే తీరులో ఇవాళ కౌలు రైతులు ఎక్కువగా నష్టపోతున్నారు అనేటువంటిది మా దృష్టికి వచ్చినటువంటి అంశం. ఇక్కడ పడిపోయింది సుమారుగా 80% వరి చేలు నేలమట్టం అయిపోయాయి. మరి వాళ్ళు ఇన్సూరెన్స్ చెల్లించారంటే ప్రభుత్వం చెల్లించలేదు. రెండవది, ఎక్కడైనా అరకొరగా సొసైటీస్లో గనక అప్పులు పొందినటువంటి వాళ్ళు, అదే రైతులు ఓనర్స్, ల్యాండ్ ఓనర్స్ ఉంటే వాళ్ళు కూడా అరకొరగానే చెల్లించినటువంటి విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ కౌలు రైతు చాలా భయంతో ఉన్నాడు, ఆందోళనతో ఉన్నాడు. పంట పెట్టుబడికి సహాయం అందలేదు. ఎందుచేతనంటే గతంలో ఎవరైతే పంట వేశారో వాళ్ళకి రైతు భరోసా వచ్చేది 13,500. 2 సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి గారు చెప్పాడు 40,000 ఇస్తానని, కానీ ఇచ్చాడు 5,000. 5,000 రూపాయలు అంటే అక్కడ మళ్ళీ అప్పులు బారిన పడ్డాడు. ఆ అప్పులు, చేతికొచ్చిన పంట నేలమట్టం, భయంలో ఉన్నటువంటి కౌలు రైతుకి ఇవాళ ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ లేదనేటువంటి మాట వాళ్ళ ఒక భయాన్ని మా దగ్గర వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను, ఈ ప్రభుత్వ పెద్దలకి ఈ సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక్కడే కాదు, ఎక్కడైనా కూడా వరి చేలు కౌలుకు చేసినటువంటి రైతులకు జరిగే నష్ట నివారణ కోసం ప్రభుత్వమే బాధ్యత వహించాలని, ప్రభుత్వమే వారికి కలిగినటువంటి కష్టాన్ని ఆదుకోవడానికి అతి తొందరగా అడ్రస్ చేయాలి. ఏదైతే వాళ్ళకి ఒక భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ఇవాళ ఈ అనపర్తి నియోజకవర్గంలో పందలపాక గ్రామంలో రైతులు చెప్పినటువంటి బాధ చూసినట్లయితే దుబ్బులు తీశారు, మొత్తం పాడైపోయింది. దీన్ని ఇమీడియట్గా ప్రభుత్వం బాధ్యత తీసుకుని రైతుల్ని ఖచ్చితంగా కౌలు రైతుల్ని, ప్రధానంగా కౌలు రైతుల్ని, వాళ్ళకి భయంతో ఉంటారు, ఏదో పావలా మిగులుతుందని ఆ కౌలుకు చేసిన రైతు ఇవాళ ఆ పావలాకి వందల వేల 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 రూపాయలు అప్పులు బారైపోయి వాళ్ళు పడేటువంటి కష్టాలని ప్రభుత్వం తక్షణమే అడ్రస్ చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్.
అనపర్తి నియోజకవర్గం పందలపాక గ్రామంలో ఏదైతే చేతికొచ్చిన పంట వర్షాల వల్ల, గాలి వల్ల నేలమట్టం అయింది. దీన్ని పరిశీలించాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు సత్యసూర్యనారాయణ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడిగా నేను, మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ప్రజలు ఆందోళనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, నష్టాల బారిన పడ్డారు. వారికి బాసటగా నిలవాలి. వారి కష్టాలని ప్రభుత్వానికి తెలియపరచడంలో మన పాత్ర విశేషంగా ఉండాలనేటువంటిది వారి ఆదేశం. దాన్ని పురస్కరించుకుని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా సత్యసూర్యనారాయణ రెడ్డి గారి కోరిక మేరకు ఇక్కడ పందలపాక గ్రామంలో సుమారుగా 80% ఏదైతే చేతికొచ్చినటువంటి పంట నేలమట్టమైంది. కొన్ని చోట్ల ఇంకా గింజ తయారు కాలేదు. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సమస్య. మేము గమనించింది ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే, ఇవాళ రైతు వ్యవసాయం చేయటం కంటే కౌలు రైతే వ్యవసాయం చేస్తున్నాడు. కౌలు రైతు వ్యవసాయం చేసినప్పుడు కౌలు రైతుకి తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడేటువంటి ప్రమాదాన్ని గమనించాం. ఎందుచేత ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతు ఏమాత్రం ప్రీమియం చెల్లించక్కర్లేకుండా రైతు తరఫున ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చెల్లించి రైతును ఆదుకోవడానికి చర్యలు చేపట్టింది. నష్టం వచ్చిన వెంటనే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది, అదే సీజన్లో ఇన్సూరెన్స్ కూడా ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ రైతులనే కట్టుకోమనేటువంటి ఒక విధానం, దానికి కూడా ఎక్కడా వాళ్ళకి అవగాహన కల్పించలేదు. సొసైటీలో అప్పులు పొందిన వాళ్ళకు మాత్రమే సొసైటీ ద్వారా ఇన్సూరెన్స్ చేయబడ్డది తప్ప విడిగా రైతులు ఇన్సూరెన్స్ చేసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, భూమున్న రైతు అప్పు తెచ్చుకోవడానికి సొసైటీకి వెళ్తే ఆ భూమికి ఇన్సూరెన్స్ వచ్చి ఉంటుంది. కానీ ఆ రైతే కౌలుకి ఇచ్చి ఉంటే ఆ కౌలు రైతు నష్టపోతాడు, నష్టపోయాడు, పోతాడు కాదు పోయాడు, నష్టపోయాడు. దానికి మీరు తీసుకున్న నిర్ణయం, కౌలు రైతులు ఇతోధికంగా వ్యవసాయం చేయడానికి కారణం ఏంటంటే, గతంలో కౌలు రైతులకు కూడా పంట నష్టం జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చినటువంటి దాఖలాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. దాఖలాలు కాదు, వాస్తవాలు.
ఎవరైతే నిజంగా వ్యవసాయం చేశారో ఈ క్రాప్ బుక్ చేయటం ద్వారా ఆ భూమి ఎవరు చేశారు, ఎవరు పండించారు, ఆ పంటకి ఏమి నష్టం వచ్చింది అని ఆర్బీకే కేంద్రాల ద్వారా ఏదైతే అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ క్రాప్ బుక్ చేసి పంట నష్టానికి కౌలు రైతుకి బాసటగా నిలిచింది నాటి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఈ క్రాప్ బుకింగ్ లేదు, ఇన్సూరెన్స్ దాఖలాలు లేవు, ఇన్సూరెన్స్ కట్టినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఈ తుఫాను ప్రభావితం చేత వర్షాలు పడటం వల్ల పంట నష్టపోయింది. ఆ నష్టపోయిన పంట నివారణ కోసం ప్రభుత్వమే కౌలు రైతుల్ని, రైతుల్ని కూడా ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఏ రకమైన చర్యలు చేపడుతుందో తొందరగా ముఖ్యమంత్రి గారు, గతంలో ఒకసారి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు ఎకరానికి 30,000 ఇమ్మని. ఆల్రెడీ మేము ఇచ్చాం గతంలో ఆయన డిమాండ్ చేసినటువంటిది అధికారంలో ఉండి ఇవాళ రైతులకి ఆ రకమైన నష్టాన్ని, నష్టపరిహారాన్ని అందించాలనేటువంటిది డిమాండ్గా చెప్తూ ఇవాళ రైతులను ఆదుకోవడంలో రైతు పక్షాన, రైతుల కోసం, రైతు రాజ్యాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలని నాడు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచించారో దానికి అనుగుణంగా రైతుకి కష్టం వస్తే అండగా నిలిచి భరోసా ఇచ్చి బాధ్యతగా పనిచేసేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఇవాళ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఓదార్చడమే కాకుండా వాళ్ళకి భరోసా ఇచ్చేటట్టుగా, ఈ ప్రభుత్వం మీద అవసరమైతే నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రభుత్వం మీద ఉద్యమం చేసేటట్టుగా మేమందరం మీకు బాసటగా ఉంటాం అనేటువంటి మాట కూడా తెలియజేస్తూ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, చంద్రబాబు నాయుడు గారికి మీరు తీసుకున్న నిర్ణయం రైతుల్లో ఆందోళన కలిగించింది. ఆందోళనలో రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళ ఆందోళనని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆందోళన ఏమిటంటే, నేను పంట వేసాను, పంట మొత్తం పోయింది, నా బ్రతుకు ఏంటి, ఎక్కడో అధిక వడ్డీకి అప్పు తెచ్చాను, ఆ అప్పు తీర్చలేను అనేటువంటి భయంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాల రక్షణ మీది బాధ్యత. దానికోసం తక్షణమే ఈ ప్రభుత్వం రివ్యూ చేయాలి. నష్టం జరిగినటువంటి ప్రతి రైతుని ఆదుకోవాలి, ప్రతి కౌలు రైతుకి బాసటగా నిలవాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్.